జనాలు కృష్ణులు, ఈయన అర్జునుడు. పాపం ప్రజలే ఈయనని కాపాడాలంట. ఎవరా భయపడుతున్న పిరికివాడంటే మన ముఖ్యమంత్రి కాదు కాదు, రివర్స్లో రాజుగారన్నట్లు వైకాపా అధ్యక్షుడు జగన్ రెడ్డి. మొన్న తిరుపతిలో జరిగిన విద్యా సదస్సులో నేను ఇప్పటికిప్పుడు దిగిపోయినా పర్వాలేదు అని మొదలుపెట్టి నిన్న దెందులూరు సభ వరకు కూడా అదే నసవాగుడు. మొన్న నేను అభిమన్యుడు కాదు అర్జునుడు అన్నాడు. ఇవాళ నేను అర్జునుడిని, మీరే కృష్ణులు, నన్ను కాపాడండి అని వెక్కిళ్ళు పెట్టుకున్నాడు. బటన్ నొక్కే ముఖ్యమంత్రి అబద్ధాలే ప్రచారం చేయడానికి ప్రజల సొమ్ము ఇష్టారాజ్యంగా ఖర్చు పెడుతూ నేను ఒంటరిని, నాకు పేపర్లు టీవీలు లేవు అని నక్కజిత్తుల కబుర్లు చెబుతూ ప్రజలని గొర్రెలని చేస్తున్నాడు. నిన్నటిదాకా ప్రతిపక్ష నేతలే కౌరవులు, రావణ పరివారమన్న జగన్ రెడ్డి తన చేతిలో మోసపోయిన సొంత చెల్లి షర్మిలను అత్యంత పాశవికంగా రాజకీయ క్రీడలో హత్య చేయబడిన తండ్రికి న్యాయం జరగాలని పోరాడుతున్న ఇంకొక చెల్లి సునీతను కూడా ప్రతిపక్షాలలో కలిపేశాడు. ఇష్టారీతిన అవాకులు చవాకులు ఆపాదించేశాడు. మరో అడుగు ముందుకేసి అవినీతి పుత్రిక సాక్షి అయితే మొత్తం వైఎస్ కుటుంబాన్ని చంద్రబాబు తన గుప్పెట్లో పెట్టుకున్నాడు అని దగుల్బాజీ రాతలు రాసేసింది. ఇక జగన్ రెడ్డి అనుచరులు సరే సరి, భాషలో చెప్పలేని బూతులతో షర్మిల, సునీతలను టార్గెట్ చేశారు. అవసరమైతే లేపెయ్యాలట. ఇలాంటి దిక్కుమాలిన సన్నాసులని వెంట పెట్టుకుని రాష్ట్రంలో నియంత పాలన సాగిస్తున్న జగన్ రెడ్డి అసురుడవుతాడు గాని అర్జునుడెలా అవుతాడు? కానీ ఒకటి మాత్రం నిజం, jagan అన్నట్లు ప్రజలు కృష్ణస్వరూపాలే. అందుకే ధర్మ సంస్థాపన కోసం సంభవామి యుగే యుగే అన్న ఆ పరమాత్ముడి బాటలోనే ఓటు అనే చక్రాయుధాన్ని తీసుకుని 2024 సమరంలో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగనాసుర పాలనకు చరమగీతం పాడనున్నారు.